శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మొన్న ఈ మధ్య కడప ప్రవచనానికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు విశ్వ హిందూ పరిషత్ సంస్థ వాళ్ళు వచ్చి కలిసి ఒక కార్యక్రమం గురించి తెలియజేశారు. అలాగనే మా అడ్మిన్తో కూడా ఏలూరు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సమరసత ఫౌండేషన్ అని ఏలూరు దగ్గర ఒకటి ఉంది, అది హైందవి అనే సంస్థ. ఆ సోదరులందరూ కూడా మా అడ్మిన్తో ఇదే విషయం గురించి చర్చించారట. ఇప్పుడు నేను చెప్పిన ఏలూరు సంస్థల వాళ్ళు స్కూళ్లల్లో వేల మంది పిల్లలకి సనాతన ధర్మం గురించి నేర్పిస్తూ ధర్మం కోసం పాటుపడుతున్నారు. అలాంటి విశ్వ హిందూ పరిషత్ టీమ్స్ వీళ్ళందరూ వచ్చి మాకు ఇంతకీ తెలియజేసింది ఏమంటే, హైందవ శంఖారావం అని ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు. అదిగో దానికి సంబంధించిన బ్రోచరే ఇక్కడ చూపిస్తున్నది. రాబోయే జనవరి ఐదో తారీఖున మన దీక్ష దేవాలయ రక్ష అని ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ? విజయవాడలో. ఏమిటండి వాళ్ళు చేస్తున్నది అంటే, హిందూ ఆలయాలు ప్రభుత్వాల బారిన పడకుండా పీఠాలు, ధార్మిక సంస్థలు అలాంటి వాళ్ళు నిర్వహించుకోవాలి అని దానికోసం పాటుపడుతున్నారు. ఇంకా రెండోది ఏమిటంటే, హైందవ ఆలయాల్లోనూ ఆ సంస్థల్లోనూ పనిచేసే వాళ్ళందరూ భక్తులైన హిందువులే ఉండాలి తప్ప అన్యమతస్థులు అందులో ఉండకూడదు అని ఒకటి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అలాగే ఆలయాలను ఎవరైనా ధ్వంసం చేస్తే కనుక చాలా కఠినమైన శిక్ష విధించాలి, ఆలయాన్ని ఎవరైనా తాకాలి అంటే భయపడాలి అన్నంత కఠినంగా ఉండాలి శిక్షలు అని దానికోసం పాటుపడుతున్నారు. ఇలాగా ఆలయాల గురించి దిశానిర్దేశం చేసే అద్భుతమైన ప్రయత్నమే వాళ్ళు చేస్తున్నారు. దానికోసం ఈ జనవరి ఐదో తారీఖు పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఆ సభకి మనందరం ఎంతమంది వీలైతే అంతమంది వెళ్ళి జయప్రదం చేయాలి. ఎందుకంటే హైందవ శంఖారామం అని చేస్తున్నారు వాళ్ళు. మరి ఆ శంఖారామం ప్రపంచమంతా వినిపించాలి అంటే అన్ని గళాలు దాంతో కలవాలి కదా. అందుకని అందరం వెళ్దాము. దానికి సంబంధించిన వెబ్సైట్ వివరాలు ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్స్ అన్నీ అక్కడ పెడతారు. ఇది వాళ్ళు చేస్తున్న పని. నాకు చాలా సంతోషం వేసింది. కడపలో ఆ ప్రవచనానికి వచ్చిన ఆయన ఆ బ్రోచర్స్ అన్ని చూపించారు.
వాళ్ళల్లో అతి ముఖ్యమైన వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. విశ్వ హిందూ పరిషత్తు ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాల నుంచి చేస్తున్న సేవ సామాన్యమైనది కాదు. వాళ్ళ వల్లే సనాతన ధర్మం నిలబడుతోంది. మళ్ళీ ఇప్పుడు చాలా అవసరం వచ్చింది. అందుకే వాళ్ళు ప్రతి ఇంటి తలుపు తట్టుతున్నారు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు.
ఇంకా రెండవది వాళ్ళు చేస్తున్న మంచి పని ఏమిటంటే, భగవద్గీత సాక్షిగా ఈరోజే ప్రతి హిందువు మూడు ప్రతిజ్ఞలు చేయాలి అని చెప్పారు వాళ్ళు. ఏమిటండి ఆ మూడు ప్రతిజ్ఞలు? చాలా మంచివి అవి కూడా. మొట్టమొదటిది ఏమిటంటే, ప్రతి హిందూ కూడా నేను సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటాను, ఆ కట్టుబాట్లని అనుసరిస్తాను అని ప్రమాణం చేయడం. ఇది ప్రమాణం చేయడం ఎందుకండి అంటే దీని వెనకాల ఒక కారణం ఉంది. ఇప్పుడు చూడండి, నాకు తెలుసున్న క్రైస్తవ మహమ్మదీయ సోదరులు చాలామంది ఉన్నారు, మా ఆఫీస్లోనూ ఉన్నారు, ఇంకా నాకు తెలుసున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
వాళ్ళు ఏనాడు కూడా మా దేవుణ్ణి మేము నమ్మము అని కానీ, మా చర్చికో మా మసీదుకో మేము వెళ్ళము అని కానీ అన్న వాళ్ళని నేను ఒక్కళ్ళని కూడా చూడలేదు ఇప్పటిదాకా. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ దేవుణ్ణి అనుసరిస్తారు, వాళ్ళ దేవాలయాలకి వెళ్తారు. కానీ ఆ జాడ్యం ఎక్కడొచ్చిందంటే హిందువుల్లో వచ్చింది. మేము దేవుణ్ణి నమ్మమనే నాస్తికత్వంలోకి వెళ్ళిపోయారు. పురాణాల్ని నమ్మరు, దేవాలయాలకి వెళ్ళరు. అందుకని మొట్టమొదట ఆ ప్రమాణం చేస్తున్నారు. చూడండి, చాలా బాగుందా? రెండో ప్రమాణం ఏమిటి? మా పిల్లలని సనాతన ధర్మ మార్గంలో ప్రయాణం చేసేలా చేస్తాము అని. ఇది కూడా చాలా మంచి ప్రమాణం. ఇందాక నేను చెప్పినది మనకిప్పుడున్న సమస్యకి క్యూర్ అది. అంటే సమస్య ఆల్రెడీ వచ్చేసింది, దానికి పరిష్కారం. ఈ రెండోది ఏమిటంటే ప్రివెన్షన్. భవిష్యత్తులో ఆ సమస్య రాకుండా చిన్నపిల్లలందరినీ సనాతన ధర్మంలోకి నడిపి తర్వాతి తరాన్ని బాగు చేశారనుకోండి, అప్పుడు ఇలాంటి సమస్య ఇంకా భవిష్యత్తులో రాదు కదా. అందుకని ఇది ఇది ఒట్టేసేస్తే వచ్చే విషయం కాదు, గుర్తుపెట్టుకోండి. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలైనా పూజ చేయడం నేర్చుకోవాలి. అలా మీరు పూజ చేస్తే మీ పిల్లలు నేర్చుకుంటారు, అంతే తప్ప ఒట్లు వేయించేస్తే పిల్లలకి రాదు. ఒట్టేసేసి మీరు పొద్దున్నే న్యూస్ పేపర్ పుచ్చు కూర్చున్నారనుకోండి, లేకపోతే టీవీలో న్యూస్ చూసుకుంటూ పిల్లలకి పూజ ఏమిటో తెలియదు. నిద్ర లేవగానే స్నానం చేయగానే మొట్టమొదట పూజా మందిరంలోకి వెళ్ళి ఐదు నిమిషాలైనా పూజ చేసుకోవాలి అనే అలవాటు నేర్పండి. అది ఎలా నేర్పిస్తారు అంటే మీరు చేయడం ప్రారంభించండి. మీరు చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా చేస్తారు. గమనిస్తే గత ఐదారేళ్లుగా మేము మా ఛానల్స్లో కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నాం. కులాలకు అతీతంగా ప్రతి గుమ్మంలో ప్రతిరోజు సొంతంగా పూజ చేసుకోవాలి అని. దానికోసం ఎన్ని సంవత్సరాలు వెచ్చించామో, ఎంత శ్రమ పడ్డామో మా కుటుంబానికి తెలుసు. చివరికి ఇప్పుడు బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది చెప్తుంది ఏమిటంటే ప్రతిరోజు మేము మా పిల్లలు పూజ చేసుకుంటున్నామండి అని. మాకు నిజంగా చాలా సంతోషం కలుగుతోంది అది విని. అలా లక్షల కుటుంబాల్లో జరుగుతోంది. తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కోట్ల కుటుంబాల్లో ప్రతి ఇంట్లోనూ ఈ పని జరగాలి. జరిగితే అప్పుడు ఈ రెండో ప్రమాణం సిద్ధించినట్టు. ఇంకా మూడో ప్రమాణం, పరమత సహనాన్ని కలిగి ఉంటూనే నా ధర్మం పైన దాడి చేసే శక్తులని నిలువరిస్తాను అని. చాలా గొప్ప మాట ఇది. అన్ని మతాల్ని గౌరవించండి, కానీ సనాతన ధర్మాన్ని అనుసరించండి. మన ధర్మాన్ని అనుసరించండి, ఆచరించండి. ధర్మానికి విఘాతం కలిగేది ఏదైనా జరిగితే అందరం ఒకటై వచ్చి పోరాడాలి. ఇది ఈ మూడో ప్రమాణం. ఇందులో తెలుగు వాళ్ళందరూ సంతోషించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత ఉపాధ్యక్షులు కూడా తెలుగు ఆయనే, గోకరాజు గంగరాజు గారని. ఆయనతో కలిసి తనికెళ్ళ రవికుమార్ గారు, ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా రాత్రింపగళ్ళు ఈ రెండాశయాల కోసం కష్టపడి చేస్తున్న యజ్ఞం ఇది. అందువల్ల జనవరి ఐదు మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.